మొత్తానికి ఛార్జ్ షీట్లో సోనియా రాహుల్ పేర్లు, ఛార్జ్ షీట్లో సోనియా రాహుల్ ఇద్దరు పేర్లు కూడా ఉన్నాయట. ఇక నేషనల్ హెరాల్డ్ కేసులో మొత్తానికి చేర్చినటువంటి ఈడీ వీళ్ళిద్దరు పేర్లు చేర్చిందట. ఏది ఎందులో? ఆ నేషనల్ హెరాల్డ్ కేసులో. ఇక ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టులో మొత్తానికి దాఖలు చేసినారట ఈడీ వాళ్ళు. ఇక కాంగ్రెస్ పార్టీ ఓవర్సీస్ ఇక చీఫ్ శ్యామ్ పిట్రోడా మొత్తానికి సుమన్ దుబే పేర్లు కూడా చేర్చినటువంటి దర్యాప్తు సంస్థ. అట్లాగే ఈ నెల 25న విచారించనున్నటువంటి స్పెషల్ కోర్టు. ఇక ఈ నెలల 25వ తారీఖున స్పెషల్ కోర్టు మొత్తానికి ఈ వీళ్ళందరినీ విచారించనుందంట. ఎవరిని? సోనియాని, రాహుల్ని, ఇకపోతే ఆ దుబే పేర్లు, ఇక వీళ్ళందరినీ కూడా ఈ 25వ తారీఖున మొత్తానికి చర్చ స్పెషల్గా కోర్టు విచారించనున్నదంట. ఇక నేషనల్ హెరాల్డ్ వార్తాపత్రికకు సంబంధించినటువంటి మనీ లాండరింగ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తాజాగా ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. అందులో కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పేర్లను కూడా చేర్చింది. ఇకపోతే వీరితో పాటు ఆ పార్టీ ఓవర్సీస్ యూనిట్ మొత్తానికి చీఫ్ షామ్ ఇక పిట్రోడా కూడా సుమన్ దుబేను నిందితులుగా పేర్కొంటూ ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో ఛార్జ్ షీట్ వేసింది. ఏప్రిల్ 9న దాఖలు చేసిన ఛార్జ్ షీటును ప్రత్యేక న్యాయమూర్తి విశాల్ గోగ్నే మంగళవారం ఇక పరిశీలించి తదుపరి విచారణను ఈ నెల 25కు వాయిదా వేసినటువంటి అంశం.